వేదిక అలంకరించిన పెద్దలకి, ఈనాడు కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు రామాంజనేయులు గారికి, మాధవి గారికి, అలాగే పార్లమెంటు తరపున పోటీ చేస్తున్న Pemmasani చంద్రశేఖర్ గారికి, అతి ముఖ్యంగా మా అందరికీ ఒక అర్హత కల్పించిన, మీ ముందు నుంచి పెట్టి మాట్లాడటానికి అర్హత కల్పించిన మా నాయకుడు కీర్తిశేషులు వంగవీటి రంగా గారికి జోహార్ తెలియజేస్తూ, కేవలం ఒక నినాదాలే కాకుండా మీ అభిమానంతో ఇంకా కేవలం 10 రోజులు ఉంది. మన ప్రాంతాన్ని మనం కాపాడుకుందామా లేదా అని చెప్పనేది మన చేతుల్లో ఉంది. అది బటన్ నొక్కి నొక్కి పాపం జగన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు అలిసిపోయారు. ఇది ఒక అవకాశం అని చెప్పని 5 సంవత్సరాలు నొక్కుతూ ఉన్నారు. మనందరికీ 13వ తారీఖున అవకాశం వస్తుంది. మనమందరం బటన్ నొక్కి ఈ బటన్ రెడ్డి గారిని వెనక్కి పంపించేద్దామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. అది కులాల గురించి మాట్లాడుతూ అందరూ రకరకాలుగా చెప్తూ ఉంటారు. అది ప్రతి ఒక్కరు ఒక ఏదో కులంలో పుడతాం. ఆ కులాన్ని స్వార్థం కోసం వాడుకుంటే ఒక రాజకీయ నాయకుడిలాగా కొంతకాలమే పదవి ఉంటుంది. అది ఆ పదవి కొంత 5 సంవత్సరాల తర్వాత ఉంటుందో ఊడిపోతో తెలియదు అది. కానీ కుల బలాన్ని ప్రజల కోసం నుంచోబెట్టి ప్రజల తరపున పోరాడే వ్యక్తిని ప్రజా నాయకుడు గుర్తిస్తారు. అలాంటి ప్రజానాయకుడు కీర్తిశేషులు వంగవీటి రంగా గారిని చెప్పిన కూడా సగర్వంగా చెప్పుకుంటా ఉన్నారు. అది ఇవాళ అన్ని విద్వేషాలు అన్నీ పక్కన పెట్టి కలిసికట్టుగా పోరాడాలని చెప్పని ఇవాళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటించినా సరే, జనసేన సీట్లు తక్కువ తీసుకున్నా సరే, పవన్ కళ్యాణ్ గారు పిలిపించారని చెప్పంటే, ఈ ఎన్నికల వేళ జగన్ రెడ్డి గారు సిద్ధమని చెప్పంటే జన సైనికులు ఎప్పుడైనా సరే సై అని చెప్పంటూ దూసుకెళ్ళిపోవటానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతానికి తప్పకుండా మన కూటమి అభ్యర్థులు గెలిపించుకునే బాధ్యత మనందరం తీసుకుందామని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతానికి, గుంటూరు పార్లమెంటు ప్రాంతానికి ఒక విశిష్టత ఉంది. ఇది ఇంతకుముందు మీ పార్లమెంట్ సభ్యులు జయదేవ్ గారు ఈ ప్రాంత సమస్యల మీద ఎన్నోసార్లు ఆయన గలం విప్పారు పార్లమెంట్లో. అలాగే ఒక మంచి నాయకుడు, ఒక మంచి మనిషి కింద మన ముందుకు వస్తున్న చంద్రశేఖర్ గారిని ఆయన వ్యక్తిగతంగా స్వార్థం చూసుకోవాల్సిన వాళ్ళ అవసరం ఏమి లేనే లేదు. అది ఈ ప్రాంత సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే ఈ ప్రాంతంలో రాజధాని అనేది సగంలో ఆగిపోయింది. ఆ ప్రాంతాన్ని మొత్తం అంతా అభివృద్ధి చేయాలని చెప్పని ఒక సంకల్పంతో ముందుకొచ్చారు కాబట్టి మనందరం కలిసికట్టుగా ఆయనకు మద్దతు తెలియజేయాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. అలాగే గుంటూరు ప్రాంతం నుంచి నుంచుంటున్న మాధవి గారికి మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. పనిచేయటమే కాకుండా అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత కూడా మనందరం తీసుకోవాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, పెద్దలు రామాంజనేయులు గారు ఒక మంచి బ్యూరోక్రాట్ కింద ఉన్నారు. ఇవాళ ప్రజల్లోకి వచ్చారు, మనందరు ఆశీస్సులు కోరుతున్నారు. తప్పకుండా మనందరి మద్దతు ఆయనకు కూడా తెలియజేయాలి. ఈ ప్రాంతం నుంచి మంచి మెజారిటీతోటి, ఈ ప్రాంతం నుంచి ఒక గెలిపే కాదు, మెజారిటీ ఎందుకు ముఖ్యమని చెప్పంటే 3 రాజధానులు కాదు, ఒకటే రాజధాని, ఇది అమరావతి అని చెప్పని తెలియజేయాల్సిన, మనం ఇచ్చే మెజారిటీతోటి తెలియజేయాల్సిన, రాష్ట్ర ప్రజలు తెలియాల్సిన అవసరం కూడా ఉందని చెప్పని కూడా కోరుకుంటూ, మాకు అప్పచెప్పిన బాధ్యతలు, మాకిచ్చిన స్ఫూర్తి మా నాయకుడు కీర్తిశేషులు వంగవీటి రంగా గారు ఒకే పిలుపు ఇచ్చారు. అది చేయి చేయి కలుపు చేయి జారదు గెలుపు అనేది. ఆ పిలుపుతోటి, స్ఫూర్తితోటి, మీ అందరి ఆశీస్సులతోటి తప్పకుండా రాబోయే రోజుల్లో 10 రోజుల పాటు మీరందరూ అండగా నుంచోండి. తర్వాత 5 సంవత్సరాల పాటు మన గెలిపించుకునే అభ్యర్థులు మనతో పాటు కలిసికట్టుగా నడుస్తారు, మన ప్రతి సమస్య కూడా తీరుస్తారని చెప్పని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఇవాళ మనందరం ఏదో గెలిచిపోతున్నాం, అశ్రద్ధ అనే ఉద్దేశం లేదు. ఇది కష్టపడదాం ఈ 10 రోజుల పాటు మన అభ్యర్థిని గెలిపించుకుందామని చెప్పని కూడా కోరుకుంటూ, మీరు చూపించే అభిమానం తప్పకుండా 13వ తారీఖున ఓటు రూపేణ కూడా ఉండాలని చెప్పని కోరుకుంటూ, మరొకసారి మా నాయకులు కీర్తిశేషులు రంగా గారికి జోహార్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జోహార్ VM Ranga.
Thank you Radhababu గారు. మళ్ళీ మీ ద్వారా వారసుడు స్వర్గీయ రంగా గారు మరలా పుట్టాలి, మా అందరి కోసం రావాలని ఈ సభాముఖంగా ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ, అలాగే ఇప్పుడు ఇక్కడ ఈ పెద్దల్ని సన్మానించుకోవడానికి తులసి ప్రభు గారి కుమారుడు తులసి యోగేష్ బాబు గారు వచ్చారు. వారిని పెద్దల్ని సన్మానించడానికి వంగవీటి రాధాబాబు గారిని తులసి యోగేష్ బాబు గారు ఘనంగా సన్మానించడానికి ఇచ్చేస్తున్నారు.
Tulasi Group of Companies managing director Shri Yogesh Chandra గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ కూడా నా పేరు తులసి యోగేష్ చంద్ర, తులసి రామచంద్ర ప్రభు గారి పెద్ద అబ్బాయిని. అదే ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహించిన ఉద్దేశం అందరికీ తెలిసిందే. నేను బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ఈ కార్యక్రమానికి పూర్తి మద్దతు తెలుపుతూ, అలాగే ఇక్కడ మన గుంటూరు నియోజకవర్గం పోటీ చేస్తున్న మాధవి గారికి, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న Pemmasani గారికి ఎన్డీఏ తరఫున ఎనీవే మా మద్దతు ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా కూడా మనకి రాష్ట్రానికి ఏదైతే మంచిదనేది మనం ఆలోచిస్తామో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎన్డీఏ ప్రభుత్వానికి తప్పకుండా మనం అందరం కలిసి మద్దతు ఇవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా ఈ ప్రాంత కాపు సోదరుల కోరికైనటువంటి కాపు హాస్టల్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ రేపు కాపు కార్పొరేషన్ ద్వారా పూర్తి చేసే దాంట్లో నేను, మాధవి గారు ముందుండి చేపించడానికి ట్రై చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అదే కాపు కార్పొరేషన్ ద్వారా ఇంతకుముందు ఏదైతే చేసామో అవన్నీ కూడా అదేవిధంగా రాధా గారు ఎంత బిజీగా ఉన్నా కూడా మా కోసం ఇక్కడికి వచ్చినందుకు ఆయనకు మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఒకసారి. Thank you.